Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి vankaya vepudu. ఇక మనకి సాయంత్రం పూట అన్నంలోకి స్నాక్స్ లేకుండా బోర్ కొడుతుందా? అయితే ఈజీగా ఈ రెసిపీ చేసేయండి. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా లేట్ ఎందుకు, ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇక ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక స్పూను జీలకర్ర, ఈ జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉద్దిబ్యాలు వేసి అలా కలుపుకుందాం. అలా కలుపుకున్న తర్వాత కొంచెం వేడయ్యాక అందులోనే మనం ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇట్లా దంచుకొని వేసుకుందాం మనం ఫ్లేవర్ కోసం. తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు, అలాగే మనం ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు హాఫ్ కిలో వంకాయలు అందులో వేసుకొని బాగా కింది నుంచి పై వరకు బాగా తిప్పుకొని పెట్టుకోవాలి. ఇలా తిప్పి పెట్టుకున్న తర్వాత మనం ఒక ఐదు ఆరు నిమిషాలు మనం మూత పెట్టుకొని దీన్ని బాగా కుక్ చేసుకుందాం. ఇది కొంచెం ఉడికిన తర్వాత మళ్ళా మూత తీసుకొని తర్వాత అందులో మనకు తగినంత సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఒక చిటికెడు పసుపు, మనం ఈ పసుపు అంతా వేసుకొని బాగా ఒకసారి కలుపుకుందాం. కింద నుంచి పై కలుపుకుందాం. ఈ పసుపు కొంచెం మన కుక్ అయిన తర్వాత మనకైతే స్మెల్ వచ్చి మంచి స్మెల్ వస్తుంది. ఈ పచ్చివాసన అంతా పోయి అలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా మిరప్పొడి వేసుకొని తర్వాత మనం కొబ్బరి పొడిని ఇలా వేసుకుందాం. కొబ్బరి పొడిని బాగా వేసుకున్న తర్వాత మనకి కొంచెం తిక్కుగా వస్తుంది కొబ్బరి పొడి వేస్తే. ఇక అంతా బాగా కలుపుకొని ఇంకొకసారి మూత పెట్టుకునేసి ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకునేస్తే బాగా కుక్ అయిపోతుంది. ఈ కుక్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని చూసుకుందాం ఏమైనా ఉడికిందా లేదా అని. ఉడికింటే సరిపోతుంది, లేకుంటే ఇంకో రెండు మూడు నిమిషాలు మనం పెట్టుకుందాం. ఇక అయితే మనకైతే ఈ వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇక మనకైతే రెడీ అయిపోయింది చూడండి, నోరూరిచ్చే వంకాయ వేపుడు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.